తన వ్యాఖ్యల పట్ల సమంత, ఆమె అభిమానులు మనస్తాపానికి గురైతే తాను చేసిన వ్యాఖ్యలను పూర్తిగా ఉపసంహరించుకుంటున్నానని ట్వీట్ చేశారు మంత్రి Konda Surekha. తన వ్యాఖ్యలను అన్యదా భావించొద్దంటూ సోషల్ మీడియా ఎక్స్ లో ఆమె ఒక ట్వీట్ చేశారు. నటి సమంత మనోభావాలను దెబ్బతీయాలని తాను ఎలాంటి వ్యాఖ్యలు చేయలేదని అంటున్నారు మంత్రి Konda Surekha. నిన్న తాను చేసిన వ్యాఖ్యల ఉద్దేశం మహిళల పట్ల ఒక నాయకుడు చూస్తున్నటువంటి చిన్న చూపు ధోరణిని కేవలం ప్రశ్నించడానికి మాత్రమే కానీ సమంత మనోభావాలను దెబ్బతీసే ఉద్దేశం తనకు లేదని అంటున్నారు. స్వయం శక్తితో ఎదిగిన తీరుతో సమంత అంటే తనకు కేవలం అభిమానం మాత్రమే కాదు, ఆదర్శం కూడా అని ప్రస్తావించారు ఆ ట్వీట్లో Konda Surekha. తన వ్యాఖ్యల పట్ల సమంత కానీ ఆమె అభిమానులు కానీ మనస్తాపానికి గురైతే తాను చేసిన వ్యాఖ్యలను పూర్తిగా ఉపసంహరించుకుంటున్నానని ఒక ట్వీట్ చేశారు మంత్రి Konda Surekha. తను వ్యాఖ్యలను అన్యదా భావించొద్దు అంటూ సోషల్ మీడియాలో ఆమె ఎక్స్ లో ట్వీట్ చేశారు. నటి సమంత మనోభావాలను దెబ్బతీయాలని తాను ఎలాంటి వ్యాఖ్యలు చేయలేదంటున్నారు మంత్రి Konda Surekha. నిన్న తాను చేసిన వ్యాఖ్యల ఉద్దేశం కేవలం మహిళల పట్ల ఒక నాయకుడు చూస్తున్నటువంటి చిన్న చూపు ధోరణిని ప్రశ్నించడమే కానీ సమంత మనోభావాలను దెబ్బతీసే ఉద్దేశం తనకు లేదని అంటున్నారు. స్వయం శక్తితో ఎదిగినటువంటి తీరుతో సమంత అంటే తనకు కేవలం అభిమానం మాత్రమే కాదు, ఆదర్శం కూడా అని ప్రస్తావించారు ఆమె ట్వీట్లో. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్ అందించడానికి మా ప్రతినిధి చారి లైవ్ లో జాయిన్ అవుతున్నారు. చారి, నిన్న కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ రోజు ఆ వ్యాఖ్యలను వెనక్కి తీసుకుంటున్నానని సింపుల్ గా ఒక ట్వీట్ చేశారు Konda Surekha. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్ ఏంటి?
నిన్న Konda Surekha చేసినటువంటి వ్యాఖ్యలు పెద్ద సంచలనంగా మారింది. అటు పొలిటికల్ ఇటు సినీ రంగానికి సంబంధించినటువంటి నాయకులంతా కూడా స్పందించినటువంటి నేపథ్యంలో ఈ ఎపిసోడ్ కి Konda Surekha స్వస్తి పలకాలనేటువంటి ఆలోచనతో ఉన్నట్టు తెలుస్తుంది. నిన్నటి నుంచి జరుగుతున్నటువంటి కి సంబంధించినటువంటి అంశం మీద ఆమె కూడా కొంత ఆ జరిగినటువంటి పరిణామాలన్నింటినీ తన సొంత తన అనుచరులు అలాగే తన సన్నిహితులతో కూడా చర్చించినట్టు తెలుస్తుంది. ఆ క్రమంలో భాగంగానే మూడు గంటల క్రితము ఆమె ఒక ట్వీట్ చేశారు. సమంతకు కోట్ చేస్తూ మిమ్మల్ని ఉద్దేశపూర్వకంగా అనలేదు, ఒక రాజకీయ నాయకుడు మహిళల పట్ల వ్యవహరించినటువంటి ధోరణి, చిన్న చూపు ధోరణిని ప్రశ్నించాలనే ఉద్దేశంతో చేశాను తప్ప మిమ్మల్ని హర్ట్ చేయాలని కానీ మిమ్మల్ని వేరే ఉద్దేశంతో చేయలేదు అనేటువంటి అంశాన్ని ఆమె ట్వీట్ చేశారు. నిన్నటి నుంచి జరుగుతున్నటువంటి వ్యవహారంలో కేటీఆర్ లీగల్ నోటీసు పంపించడం, అక్కినేని కుటుంబం నుంచి Konda Surekha వ్యాఖ్యలను ఉపసంహరించుకోవాలి అనేటువంటి అంశాలన్నిటి కూడా డిమాండ్ రావడము, అలాగే సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి హీరోలు కూడా ఈ వ్యాఖ్యలని తప్పుపడుతూ వచ్చినటువంటి నేపథ్యంలో నిన్న నాగ చైతన్య సమంతకు సంబంధించినటువంటి ఎపిసోడ్ మీద మాట్లాడినటువంటి వ్యాఖ్యలని వెనక్కి తీసుకోవాలనేటువంటి అభిప్రాయానికి Konda Surekha వచ్చారు. దాంట్లో భాగంగానే సమంతకు మాత్రం ట్వీట్ చేశారు. సమంతని కోట్ చేస్తూ మిమ్మల్ని ఉద్దేశించి ఏ వ్యాఖ్యలు చేయలేదు, మిమ్మల్ని ఉద్దేశపూర్వకంగా చేయలేదు అనేటువంటి అంశాన్ని ప్రస్తావిస్తూ వచ్చారు. ఒకవేళ మీకు కానీ మీ అభిమానులకు కానీ ఇబ్బంది కలిగిస్తే వాటిని బేషరతుగా ఉపసంహరించుకుంటున్నానని ఒక ట్వీట్ అయితే చేశారు. ఓవరాల్ గా జరిగినటువంటి ఎపిసోడ్ లో తనకు సంబంధించినటువంటి అంశాన్ని రఘునందన్ అలాగే Konda Surekha పార్లమెంటు నియోజకవర్గంలో జరిగినటువంటి సమావేశంలో సంబంధించినటువంటి ఫోటోని సోషల్ మీడియాలో ట్రోల్ చేసినటువంటి అంశాన్ని మాత్రమే ప్రస్తావించాలనుకున్నాను. అక్కడ మహిళలకు సంబంధించినటువంటి చిన్న చూపు ధోరణి అంశాలు, అలాగే ట్రోల్ చేసినటువంటి తీరుని ఆ అంశాన్ని తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో ఇలాంటి చేయాల్సి వచ్చింది తప్ప వేరే కించపరచాలనే ఉద్దేశం లేదనేటువంటి అంశాన్ని Konda Surekha స్పష్టం చేశారు. ఓవరాల్ గా నిన్న నుంచి జరుగుతున్నటువంటి చర్చ కావచ్చు, చేసినటువంటి సంచలనమైనటువంటి ఆరోపణలు కావచ్చు, వీటన్నిటి మీద తెరదించాలనేటువంటి ఉద్దేశం. అలాగే ఆ నిన్న మాట్లాడుతున్నటువంటి సందర్భంలో కూడా ఆ వచ్చినటువంటి అంశాలన్నింటినీ కూడా వెనక్కి ఆ తీసుకుంటున్నామనేటువంటి ప్రకటన కూడా చేశారు. సినిమా రంగం నుంచి కావచ్చు, మిగతా పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నాయకుల నుంచి వచ్చినటువంటి సూచన కావచ్చు, వీటన్నిటితో Konda Surekha కొంత తను చేసినటువంటి వ్యాఖ్యల్ని మాత్రం వెనక్కి తీసుకున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతోంది.
ఇతర కాంగ్రెస్ వర్గాల నుంచి, ఇతర నాయకుల నుంచి కాంగ్రెస్ తరపున ఎటువంటి స్పందన వినిపిస్తోంది ఆమె చేసిన వ్యాఖ్యలకు సంబంధించి? మంత్రి స్థాయిలో ఉండి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం, అదినా ఇంకొక మహిళను ప్రస్తావించడం, ఒక నాయకుడి గురించి చెప్పాలనుకున్నప్పుడు ఇంకొక మహిళ గురించి ప్రస్తావించడం అనేది సర్వత్రా విమర్శలకు తావిస్తున్న నేపథ్యంలో కాంగ్రెస్ లో ఉన్నటువంటి ఇతర నాయకులు ఏ విధంగా స్పందిస్తున్నారు?
Konda Surekha కు సంబంధించినటువంటి వ్యాఖ్యలకు సంబంధించినటువంటి ఎపిసోడ్ ని రెండు రకాలుగా చూడాల్సి ఉంటుంది. అయితే ఈ సమస్య ఎక్కడ మొదలైంది అనేటువంటి ప్రస్తావన కూడా చేయాల్సి ఉంటుంది. కాబట్టి Konda Surekha మెదక్ పార్లమెంటు నియోజకవర్గ పర్యటనలో ఉన్నటువంటి సందర్భంగా ఆ రఘునందన్, స్థానిక ఎంపీ రఘునందన్ Konda Surekha మెడలో ఒక నూలు పోగులకు సంబంధించినటువంటి దండ వేసినటువంటి నేపథ్యంలో ఆ ఫోటోని బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి సోషల్ మీడియా దాన్ని అవమానకరంగా ఒక అన్న చెల్లెల లాంటి రిలేషన్ ని అనుమానించే ధోరణిలో ఉన్నటువంటి నేపథ్యంలో Konda Surekha గాంధీ భవన్ లో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి కంటతడి పెట్టి కేటీఆర్, హరీష్ రావులు వెంటనే క్షమాపణ చెప్పాలనేటువంటి డిమాండ్ ని ఆమె చేశారు. అలాగే ఆ సోషల్ మీడియాకు సంబంధించినటువంటి వ్యవహార శైలిని కూడా కట్టడి చేయాలనేటువంటి డిమాండ్ చేశారు. ఆ మరుసటి రోజే Konda Surekha మాట్లాడినటువంటి రోజే సాయంత్రానికి మాజీ మంత్రి హరీష్ రావు స్పందించారు. మహిళల పట్ల ఇలాంటి వాటిని ఎవరు చేసినా కూడా ఉపేక్షించకూడదు అనేటువంటి అభిప్రాయాన్ని తను వ్యక్తం చేశారు. దానికి కొనసాగింపుగాని Konda Surekha నిన్న ప్రస్తావిస్తూ హరీష్ రావు కనీసం ఒక మానవత్వంతో స్పందించారు. కేటీఆర్ ఈ సోషల్ మీడియా నడిపిస్తున్నటువంటి కేటీఆర్ మాత్రం ఇప్పటి వరకు స్పందించకపోగా ఆ టిఆర్ఎస్ భవన్ లో ఆయన నిర్వహించినటువంటి చిట్ చాట్ లో Konda Surekha ఏడ్చినటువంటి సందర్భం కావచ్చు, ఆ మాటల పట్ల కొంత కటువుగా స్పందించినటువంటి నేపథ్యంలో Konda Surekha ఇమ్మీడియట్ గా ఇలాంటి కామెంట్స్ ను చేసినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. ఈ ఎపిసోడ్ మొదలైనటువంటి ట్విట్టర్ లో మొదలైనటువంటి ఈ రాద్ధాంతానికి ఇంత దూరం వచ్చినటువంటి నేపథ్యంలో ఈ వ్యవహారం మొదలు పెట్టింది ఎవరు అనేటువంటి అంశాల మీదనే దృష్టి సారించాలనేటువంటి అభిప్రాయంతో కూడా కాంగ్రెస్ లో ఉన్నటువంటి కొంతమంది నాయకులు ఉన్నారు. నిన్న రాత్రి మల్లు రవి ఎంపీ స్పందించారు. సమంత చేసినటువంటి కామెంట్స్ కు సంబంధించి మొత్తం రాజకీయ నాయకుల్ని ఉద్దేశిస్తూ చేసినటువంటి వ్యాఖ్యల్ని ఆమె విత్డ్రా చేసుకోవాలని రాహుల్ గాంధీని ప్రస్తావించినటువంటి అంశాలను కూడా కొంత హైలైట్ చేసేటువంటి ప్రయత్నం చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇలా ఆ సమస్య మొదలైనటువంటి మూలంలోకి వెళ్ళి వాటి బాధితులను బాధ ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళని కూడా శిక్షించాలనేటువంటి డిమాండ్ వినపడుతుంది. నిన్న సాయంత్రం జరిగినటువంటి Konda Surekha చేసినటువంటి నాగ చైతన్య సమంతకు సంబంధించినటువంటి ఎపిసోడ్లు చేసినటువంటి విషయంలో పార్టీలో భిన్న రకాల అభిప్రాయాలు ఉన్నాయి. ఆ ఇద్దరి పర్సనల్ విషయాల మీద స్పందించడం పట్ల కొంత డిఫరెంట్ ఒపీనియన్ ఉంది. కానీ ఈ సమస్య మూలం ఎక్కడ మొదలైంది అనే దానికి సంబంధించినటువంటి పరిష్కారం కూడా చూపించాలనేటువంటి అంశము తెర మీదకి వచ్చింది. దీంతో Konda Surekha కూడా ఆ సమంత నాగ చైతన్య విడాకులకు సంబంధించినటువంటి వ్యవహారం మీద చేసినటువంటి కామెంట్స్ ని ఉపసంహరించుకున్నటువంటి పరిస్థితి కనపడింది. ఓవరాల్ ఎపిసోడ్ లో మహిళా మంత్రుల్ని కించపరిచేలా బీఆర్ఎస్ సోషల్ మీడియా ట్రోల్ చేసింది అనేటువంటి అభిప్రాయంతో కాంగ్రెస్ పార్టీ ఉంది. అందులో Konda Surekha Konda Surekha అలాగే సీతక్క ఇద్దరికి సంబంధించినటువంటి ట్రోల్స్ మీద కూడా పోలీసులకు కంప్లైంట్ చేస్తున్నారు. అలాగే వీటి మీద పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయాలనేటువంటి ఆలోచనతో ప్రభుత్వం కూడా ఉన్నట్టు తెలుస్తోంది.
Right Chari, thanks for the update.